మన ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన ప్రత్యేక హోదాను వైజాగ్లో జరిగిన ప్రధాని మోదీ సభలో ప్రశ్నించలేని సీఎం చంద్రబాబుకు ఎందుకు భయమని కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చింతామోహన్ హాస్యంతో కూడిన విమర్శలు చేశారు.
Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు యార్లపల్లి గోపి, తేజోవతి, శోభ, రవి తదితరులతో కలిసి చింతామోహన్ మాట్లాడుతూ ప్రధానులంటే తనకు భయం లేదన్నారు. ఎందరో ప్రధానులతో తాను చర్చించానని గత ఆయన వైభవాన్ని గుర్తు చేసుకున్నారు. కూటమి పాలనలో లడ్డూలో గుడ్డు నెయ్యి కల్తీ సంఘటన, తరువాత వైకుంఠ ఏకాదశి దర్శన క్యూలైన్ల వద్ద తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు మృతి చెందడం లాంటి ఘటనలు చాలా బాధాకరమని తెలిపారు. ఈ ఘటనలో పోలీసులు, అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. చంద్రబాబు కుప్పం సభ, విశాఖలో మోడీ సభల వల్లే Tirupati లో క్యూలైన్ల వద్ద భక్తులకు సెక్యూరిటీ కనుమరుగైందని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను కూడా చాలామంది ప్రధానమంత్రులను చూశాను. ఇందిరాగాంధీ మొదలుకొని ఈరోజు ప్రధానమంత్రుల వరకు, ఆయన నాకు పెద్ద పరిచయం లేకపోవచ్చు కానీ మన్మోహన్ సింగ్ వరకు ప్రధానమంత్రులను చూసి నేను ఎప్పుడూ భయపడలా, ఎక్కడ భయపడలా, ఏ క్షణం కూడా. ఏంది ముఖ్యమంత్రులు ఏంది ఇంత భయపడుతున్నారు? విశాఖపట్నం సభలో నేను చూశాను, ఏం ప్రధానమంత్రి అంటే ఏం ఆయనకేమి నాలుగు కళ్ళు లేవు. ముఖ్యమంత్రి గారి ఉపన్యాసాన్ని విన్నాను, నేను చాలా బాధపడ్డాను. చంద్రబాబు నాయుడు అంటే నాకు చాలా అభిమానం, వాస్తవం చెప్తున్నా. చిన్న కుటుంబంలో నుంచి కష్టపడి పై స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి, నాకు ఆయన అంటే అభిమానం ఉంది. యాభై సంవత్సరాలుగా నాకు తెలుసు. ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి ముందు మాట్లాడినటువంటి ఉపన్యాసం నాకైతే నచ్చలేదు. నేను కూడా ప్రధానమంత్రుల సభల్లో మాట్లాడాను, ఎన్నో సభల్లో మాట్లాడాను, ఎక్కడ ధీమాగా మాట్లాడేవాడిని. కానీ ఆయన ఆయన స్పీచ్ చాలా చాలా బాధ కలిగించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడే విధంగా నాకు కనపడలేదు. ముఖ్యంగా Visakhapatnam steel plant. Visakhapatnam steel plant అనేది ఆంధ్రుల హక్కు. అది ఎంతోమంది త్యాగాలు చేస్తే వచ్చినటువంటి ఫ్యాక్టరీ అది విశాఖపట్నం మరి ఉక్కు ఫ్యాక్టరీ. ఆ రోజు రైతులు త్యాగాలు చేసి ఇరవై ఐదు వేల ఎకరాలు ఇచ్చారు ఆ ఫ్యాక్టరీకి. ఒక్కొక్క ఎకరా ఈరోజు వంద కోట్ల రూపాయలు. వేలాది మంది అక్కడ జీవిస్తున్నారు. విశాఖపట్నానికి అంత స్థాయి రావడానికి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీయే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, ఇందిరాగాంధీ ఇచ్చింది ఫ్యాక్టరీ. ఈరోజు దాదాపుగా రెండు సంవత్సరాలుగా పోరాటాలు చేస్తుంటే ఆ సభలో కనీసం ఒక్క మాట మాట్లాడలేకపోయినాడు ముఖ్యమంత్రి. బాధ కలిగించింది. ఆంధ్రుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. ఏం ఏం చేస్తాడు ఆయన? ఏం చేయగలడు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిలబెట్టవయ్యా, రక్షించవయ్యా అని ఒక్క మాట మాట్లాడి ఇంగ్లీష్లో మాట్లాడుంటే ఎంత బాగుండేది. ఎందుకు మాట్లాడలేకపోయినావు? ఇదే ఎన్టీ రామారావు అయితే ఆగి ఉండేవాడా? ఏంటయ్యా నువ్వు ఉక్కు ఫ్యాక్టరీని నువ్వు కాపాడలేకపోయినా ఒక్క మాట మాట్లాడితే ఏం పోయిందయ్యా? ఇది ఆ రోజు బాధేసింది ఆ ఉపన్యాసం.